కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ గజ్జెల పిల్లోడు. రచయిత డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారు. డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారు సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకున్న తొలి తెలుగు రచయిత. వీరి కథలు పాపాగ్ని, మొలకల పున్నమి, దేవరశిల, గ్రీష్మభూమి, గంగమ్మ పూలు అనే కథా సంపుటాలుగా వెలువడ్డాయి. వీరి నవల నేల దిగిన వాన యోగివేమన విశ్వవిద్యాలయం ఎంఏ విద్యార్థులకు పాఠ్యాంశంగా నిర్దేశించబడింది. 2004లో ఆటా కథా పురస్కారం, 2008లో గురజాడ అప్పారావు సాహితీ పురస్కారం, 2013లో అంపశయ్య నవీన్ నవలా పురస్కారం, 2014లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, ఇలా అనేక పురస్కారాలు అందుకున్నారు. మరి వినండి డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారి కథ గజ్జెల పిల్లోడు. బడి ఇనుపగేటు తెరుచుకుంది కిర్రుమంటూ శబ్దం చేసుకుంటూ. మరో 2 అడుగులు చిన్నగా ముందుకేశాడు నరసింహప్ప. అటువైపు దూరంగా చింత చెట్టు కింద నీడపరుచుకుని జోగుతోంది. దాని పక్కనే బోరింగు కొట్టుకుని నీళ్లు తాగుతున్నారు ఇద్దరు బడి పిల్లలు. ఆయాసపడుతూ ఆ పాత బోరింగు ఆగి ఆగి నీళ్లు కారుస్తోంది. కాసేపటి తర్వాత ఇక నా వల్ల కాదన్నట్లు ఆగిపోయింది కూడా. ఉసూరుమంటూ పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ఎండ నిటారుగా తలపై పడుతోంది. భుజంపైని తుండుగుడ్డ విదిలించుకుని నెత్తికి కప్పుకున్నాడు. దూరంగా తరగతి గదుల్లో పిల్లలు ఎక్కాలు గట్టిగా పలుకుతున్నారు. 6వ తరగతి చదివే తన కొడుకు దాసప్ప ఉండే తరగతి గది ఏదో, ఎటువైపు ఉందో వెతకాలి. బడి ఇప్పుడు మారిపోయింది. కొత్త గదులు వచ్చాయి. ప్రహరీ గోడ కట్టారు. చుట్టూ చెట్లు పచ్చగా కనిపిస్తున్నాయి. ఓ బీ, మా దాసప్ప యాదిక్కుండేది అడిగినాడు ఎదురుగా వస్తున్న పిల్లాడిని. ఎన్నవ తరగతన్నా?
ఉన్నట్లుండి అడిగేసరికి నరసింహప్పకు కొడుకు చదువుతున్న తరగతి ఏదో వెంటనే గుర్తుకు రాలేదు. ఏం పేరన్నా? మళ్ళీ అడిగాడు ఆ పిల్లవాడు. దాసప్ప, దాసప్ప. ఇది మాత్రం వెంటనే చెప్పాడు. దాసప్ప? ఆ పేరుతో మా బళ్ళో ఎవరుండారబ్బా అని దీర్ఘం తీశాడు పిల్లవాడు. బి 6వ తరగతి టక్కున ఏదో గుర్తొచ్చిన వాళ్ళ చెప్పాడు నరసింహప్ప. చింత చెట్టుకు అవతల ఉన్న కొత్త గదుల వైపు దారి చూపించి వెళ్ళిపోయాడు పిల్లవాడు. అటువైపుకు కదిలాడు నరసింహప్ప. తరగతి గది బయట నుంచి లోపలికి తొంగి చూశాడు. ఉపాధ్యాయుడు బోర్డుపైన ఏదో రాస్తున్నాడు. పిల్లలు నిశ్శబ్దంగా రాసుకుంటున్నారు. ఎవరో కొత్త వ్యక్తి బయట ఉన్నట్లు పిల్లలు అలికిడి చేస్తూ చూస్తున్నారు. రాస్తున్నది ఆపేసి బయటికి వచ్చాడు ఉపాధ్యాయుడు. ఎవరు కావాలి అన్నట్లు చూశాడు. సారు, దాసప్ప దాసప్ప అని తడబడుతూ చెప్పాడు నరసింహప్ప. ఏ తరగతి? మళ్ళీ ప్రశ్న. తలపై వేసుకున్న తుండుగుడ్డను భుజంపైకి మార్చుకున్నాడు. 6వ తరగతి సారు అని జవాబిచ్చాడు. ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా? ఇంకో ప్రశ్న. తల గోక్కున్నాడు నరసింహప్ప. సార్, దాసు వాళ్ళ నాయన. ఎవరో తరగతి గదిలో నుంచి గుర్తుపట్టిన పిల్లవాడు గట్టిగా చెప్పాడు. అవునా, నువ్వు దాసు వాళ్ళ నాయనవా? అయితే దాసప్ప అని అంటున్నావు? ఆవు సారు, వాడికి ఇంటికాడ పెట్టుండేది దాసప్ప అనే. వాళ్ళమ్మ బళ్ళో చేర్పించేటప్పుడు దాసు అని రాపిచ్చింది. దీనిపైనున్న తరగతి గదిలో 6వ తరగతి ఇంగ్లీష్ మీడియం ఉంది. మెట్లు ఎక్కి పైకి పోవాలి. ఇక్కడే ఉండు, పిలిపిస్తాను అని చెప్పాడు ఉపాధ్యాయుడు. క్లాసులోని ఒక అబ్బాయిని పంపించి దాసును కిందకు పిలిపించాడు. తండ్రిని ఆశ్చర్యంగా చూస్తూ వచ్చాడు దాసు. ఉదయం ఇంటి దగ్గర బడికి బయలుదేరి వచ్చిన తర్వాత సాయంత్రం వరకు తనకు ఇక్కడే సమయం. తండ్రి ఎప్పుడూ ఇలా మధ్యలో బడికి వచ్చిన సందర్భాలు లేవు. ఏం చేస్తుంటావు నువ్వు? అడిగాడు ఉపాధ్యాయుడు. బ్యాండ్ వాయించడానికి పోతా ఉంటా, డ్రమ్ము కొడతా సారు. దాసు బాగా చదువుతాడు, మంచి మార్కులు వస్తున్నాయి. బడి అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటి దగ్గర కూడా కూర్చోపెట్టి చదివించండి, తప్పకుండా ప్రయోజకుడవుతాడు అని స్కూల్ యూనిఫారంలో మెరిసిపోతున్న దాసు భుజం తట్టాడు ఉపాధ్యాయుడు. అలాగే సార్ అన్నట్లు తలాడించాడు నరసింహప్ప. టౌన్లో పని ఉండాది, పుస్తకాలు సంచి తెచ్చుకోపో, పోవాలా అని కొడుక్కు చెప్పాడు. దాసు ఉపాధ్యాయుడి వైపు అనుమతి కోసం చూశాడు. కాసేపు ఉంటే మధ్యాహ్న భోజనం పెడతారు, తిన్న తర్వాత పిలుచుకుని పో అని చెప్పాడు ఉపాధ్యాయుడు చేతిలోని చాక్పీస్ చెక్కబల్లపైన పెడుతూ.
టౌన్లో పెళ్లి ఉండాది, బిరిన పోవాలి సారు. తన కొడుకుని తన వెంట తీసుకెళ్లడానికి అనుమతి కోరుకున్నాడు నరసింహప్ప. మాటల్లోనే మధ్యాహ్న విరామం బడిబువ్వ గంట మోగింది. పిల్లలు కేరింతలతో ప్లేట్లు పట్టుకుని పరుగులు పెడుతున్నారు. చింత చెట్టు పైన ఉన్న పక్షులు పిల్లల అలికిడికి జడిసి శబ్దం చేస్తున్నాయి. దాసు తన పుస్తకాల సంచి వీపుకు తగిలించుకున్నాడు. తండ్రితో పాటు వెళ్ళిపోయాడు. టౌన్కి వెళ్లే బస్సు కదిలింది. డ్రమ్, సైడ్ డ్రమ్, క్లారినెట్, డోలు, నాదస్వరం వంటి సంగీత వాద్య పరికరాలు బస్సులో కనిపిస్తున్నాయి. ఒక చేతి సంచి కూడా ఉంది. వాటన్నిటివైపు తదేకంగా చూస్తున్నాడు తన స్కూల్ బ్యాగ్ ఒళ్ళో పెట్టుకుని దాసు. బస్సు వేగంగా ముందుకు సాగిపోతోంది. అబ్బిగాని బాగానే పట్టుకొచ్చినావే నవ్వుకుంటూ అన్నాడు బ్యాండ్ బృందం మేస్త్రి జయరాములు. డ్రమ్తో పాటు పక్కన కూర్చున్న నరసింహప్ప కూడా చిన్నగా నవ్వాడు. వెంట వస్తున్న అంజనప్ప, రామాంజీ, దాసప్ప, ఎల్లన్న కూడా ఎవరికి వారు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. తనను చూసి ఎందుకలా వాళ్ళు నవ్వుతున్నారో దాసుకు అర్థం కావడం లేదు. అందరూ తాగి ఉన్నారు అని మాత్రం తెలుస్తోంది. నోర్లు తెరిస్తే వాసన గుప్పుమంటోంది. కిటికీలో నుంచి బయటకు చూస్తున్నాడు దాసు. కండక్టరు టికెట్లు కొడుతూ వచ్చాడు. టౌన్లో ఏదో మంచి బేరం తగిలినట్లుందే, కళ్ళు ఎగరేశాడు కండక్టరు. ఆవ్, మార్కెట్ యార్డ్ రామిరెడ్డి అన్న చైర్మన్ ప్రమాణ స్వీకారం ఉండాది జవాబిచ్చాడు మేస్త్రి జయరాములు. ఇంకేముండాది, నక్కతోక తొక్కినారు, పండగ చేసుకోండి కండక్టర్ గట్టిగా అనేశాడు. అందరికీ కలిపి టికెట్లు తీసుకున్నాడు మేస్త్రి జయరాములు. టౌన్కు బయటే మార్కెట్ యార్డ్ వస్తుంది. రెండు పెద్ద గొడౌన్లు దూరంగా కనిపిస్తున్నాయి. దిగవలసిన చోటు వస్తోంది, సమాయత్తం కావాల్సిందిగా మేస్త్రి తన బృందానికి సైగ చేశాడు. ఎవరికి వారు తమ తమ వాద్య పరికరాలను జాగ్రత్తగా తీసుకుని దిగడానికి సిద్ధపడుతున్నారు. పైన పెట్టిన చేతి సంచిని రామాంజీ తీసుకుని దాసుకు అందించాడు. బరువేమీ లేదు. తెరిచి చూశాడు. స్టీల్తో చేసిన జంజీల గజ్జెలు రెండు ఉన్నాయి. ఒక్కో చేతికి ఒక్కొక్కటి. వాటిని పట్టుకుని ఊపితే అందులోని గులకరాళ్ళో గింజలో లయబద్ధంగా శబ్దం చేస్తాయి. బ్యాండ్ మేళంలో అది కూడా ఒక వాద్యం. కండక్టర్ నోటితో ఈలవేశాడు. బస్సు ఆగింది. బ్యాండ్ మేళం బృందం కిందకి దిగింది. ఎదురుగా అలంకరించబడిన మార్కెట్ యార్డ్, పెద్ద పెద్ద బ్యానర్లు, నిలువెత్తు స్వాగత ద్వారాలు, ఎటు చూసినా హడావడి, ఖరీదైన కార్లు, ఖద్దర చొక్కాలు. నోట్లో గుట్కా వేసుకుని నములుతూ అక్కడ తగిలాడు ఎదురుగా బాలన్న.
బ్యాండ్ మేళం మేస్త్రి జయరాములు గట్టిగా కౌగిలించుకుని అతణ్ణి పలకరించాడు. టౌన్లో వాళ్లు తన్నుకుపోకుండా ఈ బేరాన్ని తమ వరకు తీసుకువచ్చింది బాలన్న. అందుకే ఇంత అభిమానం. అయితే ఈ పని ఉచితం కాదు. కుదిర్చిన బేరంలో అతడి వాటా అతడికి ఇవ్వాలి, కమిషన్ అన్నమాట. అది పోగా మిగిలిందే బృందం సభ్యులు పంచుకుంటారు. సింహభాగం మేస్త్రి తీసుకుంటాడు. ఎమ్మెల్యే సార్ కూడా వస్తాడు, మీరింకా జల్దీగా పనికెక్కాల కేకేసినాడు బాలన్న. అట్నే సామి, నువ్వు చెప్పినట్లే అనుకుంటా బృందాన్ని ముందుకు నడిపించాడు మేస్త్రి. మామిడి తోరణాలు, అరటి చెట్లతో అలంకరించిన గేటు ముందు వాద్యాలు జూలు విదిల్చుకున్నాయి. ఒక్కొక్కరు ఒక్కో వాద్య పరికరం అందుకున్నారు. దాసు చేతిలోకి గజ్జెలు వచ్చాయి. వాటిని అలా చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడూ వాయించింది లేదు, ఇదే మొదటిసారి. అలవాటైతాదిలేరా, ఇదేం బ్రహ్మ విద్య అని భుజం తట్టినాడు నరసింహప్ప. పాటను బట్టి చేతులతో వాటిని ఊంచుతూ ఉంటే సరిపోతుంది. బ్యాండ్ మేళం శబ్దం వినపడగానే జనం గుమిగూడారు. సంతోష కేకలు, ఆనంద అరుపులు. సన్నాజాజికి గున్నామావికి పెళ్లి కుదిరింది పాట డోలుపైన వాయిస్తుంటే ఉరుమే ఉత్సాహం, ఊపు. జనం ఎగబడి చూస్తున్నారు. అటువైపుగా వెళ్తున్న బస్సుల్లోని వాళ్ళు కూడా ఎగబడి చూస్తున్నారు. అందరూ మైమరిచి వాయిస్తుంటే దాసు కూడా పరవశంతో తను చేస్తున్న పనిలో లీనమైపోయాడు. అలుపు లేదు, ఆయాసం లేదు. గంట గడిచిన తర్వాత కాసేపు చేతులు నొప్పి తీశాయి. కానీ అంతమంది జనం చుట్టూ చేరి చప్పట్లు కొడుతుంటే సంబరంగా ఉంది. లోపల ప్రమాణ స్వీకారం మొదలు కాగానే విరామం ఇచ్చారు. ఈలోగా బాలన్న నాటుసారాయి తెచ్చాడు. అలాగే ప్లాస్టిక్ గ్లాసులు. దగ్గరలో ఉన్న కంప చెట్ల పక్కన రాతి అరుగుపైన కూర్చున్నారు. దాసు తన స్కూల్ బ్యాగ్ దగ్గరే కూర్చుండిపోయాడు. అటుగా వెళుతున్న ఎవరో రెండు అరటిపండ్లిస్తే తీసుకున్నాడు. ఒకటి తిన్నాడు. ఇంటి దగ్గర ఒంటరిగా ఉన్న అమ్మ గుర్తుకొచ్చింది. కళ్ళల్లో కన్నీళ్లు గిర్రును తిరిగాయి. మిగిలిన అరటిపండును బ్యాగ్లో పెట్టాడు. కాసేపటి తర్వాత మళ్లీ పిలుపు వచ్చింది. ప్రమాణ స్వీకారం పూర్తయింది. చైర్మన్ గారిని మెరవణి చేసుకుంటూ ఊరేగింపుగా ఇంటి వద్ద దించి రావాలి. బృందం తెచ్చుకున్న లగేజీ అంతా ర్యాలీలో వెనక వస్తున్న ట్రాక్టర్లో వేయమన్నారు. దాంట్లోనే దాసు స్కూల్ బ్యాగ్ కూడా చేరింది. కార్యకర్తల కోలాహలం మధ్య బ్యాండ్ మేళం పరవళ్లు తొక్కింది.
రోడ్డు వెంట దుమ్ము లేపుకుంటూ ముందుకు సాగారు. మరో గంట గడిచిన తర్వాత కార్యక్రమం ముగిసింది. ముందస్తుగా మాట్లాడుకున్న పైకం ముట్టింది. బాలన్న తన కమిషన్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోయాడు. మేస్త్రి తన వాటా తీసుకుని మిగిలిన డబ్బులు బృందంలోని సభ్యులందరికీ పంచాడు. నరసింహప్పకు రావాల్సిన నోట్లు అతడి జేబులోకి పెట్టాడు మేస్త్రి. నరసింహప్ప బాగా తాగి ఉన్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. గజ్జెలు వాయించిన నా కొడుక్కి కూలీ ఎగరగొడతా ఉండావా? తాగిన మత్తులో గొణిగినాడు. మేస్త్రి నవ్వినాడు. నీకు తెలియనిది ఏముండాది మామా, ఇన్నేళ్లలో ఎప్పుడైనా ఎవరికైనా గజ్జెలు వాయించినందుకు లెక్క ఇచ్చింది చూసినావా అని అన్నాడు మేస్త్రి. ఏదో లేరా అబ్బా, పిల్లోనికి ఇంత చేతిలో పెడితే ఏమైతాది గాని. రామాంజీ గదురుకున్నాడు. మేస్త్రి తన నిక్కర జేబులో నుంచి చేతికి వచ్చిన చిల్లరంతా తీసి దోసిలి పట్టమని దాసు చేతుల్లో పోశాడు. దాసు రెండు చేతులు ఎర్రగా కందిపోయి ఉన్నాయి. బృందమంతా అక్కడి నుండి బస్టాండ్కి చేరుకుని ఊరికి వెళ్లే చివరి బస్సు ఎక్కారు. అందరూ నిద్రమత్తులోకి వెళ్ళిపోయారు. బస్సు గమ్యానికి చేర్చింది. భుజానికి స్కూల్ బ్యాగ్ తగిలించుకుని ఊగుతూ తూగుతూ ఉన్న తండ్రిని తన వెంట నిదానంగా చీకట్లో మట్టి రోడ్డు వెంబడి నడిపించుకుంటూ ఇంటికి చేర్చాడు దాసు. బడిపిల్లలు సాయంత్రమే దాసును తండ్రి నరసింహప్ప తన వెంట బ్యాండ్ మేళంతో పాటు పిలుచుకుని వెళ్ళిన విషయం తులసమ్మకు చేరవేశారు. దాసును చూడగానే తల్లి తులసమ్మ మండిపడింది. కోపంతో దబదబా 4 దెబ్బలు వేసింది. దాసు ఏడుస్తూ ఒక మూల కూర్చుండిపోయాడు. నరసింహప్ప తప్పతాగిన కైపులో గుమ్మం బయటే పడుకుండిపోయాడు. కాసేపటి తర్వాత కొడుకు దాసుకు అన్నం పెట్టింది. కొద్దిగా తిని నిద్రపోయాడు. తెల్లారింది. దాసుకు ఒళ్లంతా వేడిగా ఉంది. జ్వరం. తులసమ్మ కొడుకు చేతులు చూసింది. ఎర్రగా కందిపోయి ఉన్నాయి. ఉబికి వస్తున్న కన్నీళ్లను దిగమింగుకుంది. భర్త నరసింహప్ప వైపు చూసింది. ఇంకా పడుకునే పొర్లుతున్నాడు. చల్లగా ఉండడానికి దాసు చేతులకు ఆముదం రాసింది. ఆ రోజు దాసు స్కూల్కి వెళ్ళలేదు. పడుకునే ఉన్నాడు. కాసేపటి తర్వాత నరసింహప్ప లేచాడు. పిల్లగాణ్ణి ఎందుకు గజ్జెల పనికి పిలిచకపోయినావని నిలదీసింది. తులసమ్మ మాటల్ని అతడు పట్టించుకోలేదు. పక్కనున్న వేప చెట్టు కొమ్మ విరిచి పళ్ళు తోముకుంటున్నాడు. పిల్లోడు చేతులు సూడుపో, ఎంత ఎర్రగా అయిపోయినాయో. మరోసారి కన్నెర్ర చేసి చూసింది. సర్లే, ఇన్ని కాఫీ నీళ్ళు పోయి, చిరాకు పడ్డాడు నరసింహప్ప.
పొద్దున లేసినా ముంచి పిల్లోణ్ణి చూసుకునేదానికే సరిపోతాంది, వాడికి జ్వరం వస్తాంది అనింది. వానికి పని అలవాటు కావాలని పిలసకపోయినా చెప్పినాడు. వాణ్ణి ఆ పనికి నా ప్రాణం పోయినా అంపిను, బాగా చదివించుకోవాలా బదులిచ్చింది. బయట మూడు రాళ్ల పొయ్యి మీద వేడి నీళ్లు మరుగుతున్నాయి. స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు నరసింహప్ప. తులసమ్మ ఆపకుండా ఏవేవో మాటలు చెప్తానే ఉంది. అవన్నీ అతడికి వినిపిస్తూనే ఉన్నాయి, కానీ ఎలాంటి స్పందన లేదు. టవల్తో తల తుడుచుకుంటూ బయటికి వచ్చాడు. లోగా ఇంట్లోకి పోయి నాటుసారా సీసా తెచ్చుకున్నాడు. నడి ఇంట్లో కూర్చుని తాగుతున్నాడు. అది ఇంట్లో ఎప్పుడూ ఉండే దృశ్యమే. తులసమ్మకు కొత్తగా ఏమీ లేదు. నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. కాసేపటి తర్వాత ఒక కొలిక్కి వచ్చిన దానిలా ఇంకెప్పుడు పిల్లోణ్ణి గజ్జల పనికి పిలుసకపోనని మాటిమ్మని అడిగింది. పిల్లోడి మీద ఒట్టేసి చెప్పమంది. బాగా తాగి ఉన్నాడు నరసింహప్ప. అట్టనేలే అమ్మి, ఇంకెప్పుడు వాణ్ణి నా వెనకాల పిలుసకపోను అని ఒట్టు వేశాడు. సరే, ఆ కుండలో రాగి సంగటి గోగాకు ఊరుబిండి ఉండాది, నువ్వు పిల్లగాడు ఇద్దరు తినండి అని చెప్పింది. బయట బేల్దారి పనికి త్వరగా పోదాం రమ్మని పిలుస్తున్న వాళ్లతో పాటు దిగులుగా వెళ్ళిపోయింది తులసమ్మ. వారం రోజులు గడిచిపోయాయి. ఉదయం పూట ఇంటర్వెల్కు ఇంటికి వచ్చిన బడిపిల్లలు సమాచారం ఒకటి మోసుకువచ్చారు. బడి దగ్గరికి నరసింహప్ప వచ్చాడని, తనతో పాటు దాసును వెంట పెట్టుకుని పోయినాడని. తులసమ్మకు నెత్తిన పిడుగుపడినట్లయింది. బండ దగ్గర ఉతుకుతున్న బట్టల్ని అలాగే వదిలేసింది. ఇంటి తలుపుకు గడియ కూడా వేయలేదు. చీర కుచ్చిళ్లు ఎగదోసి పైట కొంగు బిగించి ఉరుకులు పరుగులు పెడుతూ పోతా ఉంది బడిదిక్కు. ఇండ్లలోని వాళ్ళందరూ ఏం జరుగుతుందో అని బయటకొచ్చి చూస్తున్నారు. ఎప్పుడూ ఆమెలో ఇంత ఆవేశాన్ని కోపాన్ని చూసింది లేదు. సగం దూరం వెళ్ళగానే ఇంకొందరు బడి పిల్లలు ఎదురైనారు. కా దాసును వాళ్ళ నాయనొచ్చి పిలుచుకుపోయినాడని చెప్తా ఉండారు. వాళ్ళు ఏడికిపోయినారబ్బీ? ఆవేశంతో అడిగింది తులసమ్మ. ఏమో అక్క, మాకేం తెలదు అని భయపడతా బదులిచ్చినారు బడిపిల్లలు. అట్నే ముందుకు సరసరా పోతుంది. ఎక్కడికి పోయి ఉంటారో అంతు చిక్కడం లేదు. మనసు పరిపరి విధాలుగా ఆలోచనలు పోతోంది. మేస్త్రి జయరాములన్న ఇంటికాడికి పోతే విషయం తెలియవచ్చు. అడుగులు ఎగువ వీధిలోకి మారినాయి. వేగంగా పోతానే ఉండాది. కళ్లల్లో కన్నీళ్లు, కోపం. ఇంకో వీధి దాటుకుంటే మేస్త్రి ఇల్లు వస్తాది. సందు చివరి కుక్కలు వేగంగా వస్తున్న తులసమ్మను చూసి ఆగి ఆగి మొరుగుతున్నాయి. బయట అరుగు మీద కూర్చుని చిక్కుడుకాయలు వలుచుకుంటోంది మేస్త్రి భార్య లలితమ్మ. దూరం నుంచి తులసమ్మను చూసింది. ఎప్పుడూ ఆ వీధిలోకి ఆమె రాలేదు. చాలా కాలమైంది చూసి. వచ్చి రాగానే అరుగుపైన కూర్చోమని చెప్పింది లలితమ్మ. లోగా ఇంట్లోకి పోయి గ్లాస్తో నీళ్లు తెచ్చింది.
నాకు నీళ్లు వద్దు, నిప్పులు వద్దు గాని వాళ్ళు యాడికి పోయినారో చెప్పక్క గదమాయించి అడిగింది తులసమ్మ. అదో మేదరవీధిలోని రామాలయం దగ్గర సర్పంచ్ మనవడి పుట్టెంటుకలు తీస్తా ఉండారని పోయినారు. మధ్యాహ్నం వరకే ఒప్పుకొనింది, వచ్చేస్తారులే అని ఏదో చెప్పబోయింది లలితమ్మ. ఆ యప్పను యాడన్నా సావమను, నేనేం అడగను. పిల్లోడిని బడికాడికి పోయి పిల్చకపోవాకని ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినిపించుకునింది ఏది? సరేలే, ఎవరూ దొరకలేదని పిలిచకపోయి ఉంటాడు. గజ్జెలు వాయించేది ఏమంత పని? అంతదానికి ఇంత కోపం నీకెందుకు వస్తాంది? నా కొడుకును చదువుకోనీకుండా గజ్జెలు ఉంచే పనికి పిలిచకపోతే కోపం నాకు రాకపోతే నీకు వస్తుందా అని అక్కడి నుంచి పైకి లేచింది తులసమ్మ. అడుగులు వేగంగా పడుతున్నాయి. దూరంగా రామాలయం వద్ద బ్యాండ్ మేళం శబ్దం వినిపిస్తోంది. ఆ శబ్దం వినిపిస్తున్న కొద్దీ గుండె రగిలిపోతోంది. నోటికొచ్చిన పెద్ద మాటలన్నీ పైకి బిగ్గరగా తిడుతోంది. రామాలయం వద్ద సందడిగా ఉంది. జనమంతా గుమికూడి ఉన్నారు. బ్యాండ్ మేళం మధ్యలో ఇద్దరు నిలబడి డ్యాన్స్ చేస్తున్నారు. నరసింహప్ప డ్రమ్ము వాయిస్తున్నాడు హుషారుగా. పక్కనే గజ్జెలు ఊంచుతూ దాసు. చూడగానే గుండె మండిపోయింది. పిచ్చి పట్టినట్టుగా ఉంది. ఆక్రోశం కట్టలు తెంచుకుంటోంది. కిందనున్న మట్టిని పిడికిట్లోకి తీసుకుని నరసింహప్ప పైకి విసిరేసింది. ఏవేవో శాపనార్థాలు పెడుతోంది. వెనకనే వచ్చిన లలితమ్మ వారించడానికి ప్రయత్నిస్తోంది. కాని తులసమ్మ వినడం లేదు. కాసేపు ఏడుస్తోంది, కాసేపు తిడుతోంది. కొడుకు దాసు చేతుల్లోని గజ్జెలు లాక్కొని నేలకేసి బలంగా కొట్టింది. అవి స్టీల్వి కావడంతో పగల్లేదు. ఒకటేమో మురికి కాలువకు సమీపంలో, మరొకటి కంప చెట్ల వద్ద పడ్డాయి. దాసు భుజాన్ని పట్టుకుని గుంజింది. నరసింహప్ప అడ్డుకోబోయాడు. చెంప చెళ్ళుమంది. అందరి ముందు మొగుణ్ణి చెంప మీద కొట్టడం అందరికీ ఆశ్చర్యంగా ఉంది. తిరిగి కొట్టబోయిన నరసింహప్పను మేస్త్రి పట్టుకున్నాడు. ఈసారి ఎగిరి తన్నబోయింది. మేస్త్రి నరసింహప్పను వేగంగా వెనక్కి లాగాడు. లలితమ్మ, అక్కడున్న ఇంకొంతమంది ఆడవాళ్లు తులసమ్మను గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి పక్కకు లాక్కొచ్చారు. దాసు భయంతో ఏడుస్తున్నాడు. అక్కడ వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయింది. సర్పంచయ్య వచ్చి తులసమ్మకు ఏదో సర్ది చెప్పాడు. ఆమె ఏడుస్తూనే వేగంగా ముందుకు వచ్చి దాసును బలంగా లాగి తనతో పాటు తీసుకెళ్తోంది. వాడు కిందపడి ఉన్న తన పుస్తకాల సంచిని భుజానికి తగిలించుకున్నాడు. బడివైపుకు పోతున్నారు ఇద్దరూ వేగంగా. నరసింహప్ప కన్నార్పకుండా నిర్ఘాంతపోయి వాళ్లనే చూస్తున్నాడు. కొడుకుపైన తులసమ్మకు ఉన్న ప్రేమ, వాడిని బాగా చదివించి ప్రయోజకుణ్ణి చేసుకోవాలనే కల అందరికీ అర్థమవుతూనే ఉంది.
గజ్జలు వాయించకపోయినా పర్వాలేదు, బ్యాండ్ మేళం మళ్ళీ మొదలుపెట్టండి కేకేశాడు సర్పంచయ్య. అట్టేలే అన్నా అని చేతిలోకి డోలు తీసుకున్నాడు మేస్త్రి. నరసింహప్ప కూడా ఒక అభిప్రాయానికి వచ్చిన వాళ్లా కనిపిస్తున్నాడు. తన కొడుకును బాగా చదివించుకోవాలి, ఇంకెప్పుడు వాడి చేతికి గజ్జలు ఇవ్వకూడదని గట్టిగా అనుకున్నాడు. తల విదిలించుకుని దుమ్ము దులుపుకుని డ్రమ్ అందుకుని మెళ్ళోకి వేసుకున్నాడు. అది దరు వెయ్ వెయ్. మళ్లీ సంబరం మొదలైంది. దాసును బడికి తీసుకొచ్చింది తులసమ్మ. టీచర్లతో మాట్లాడింది. సంతృప్తిగా ఊపిరి పీల్చుకుంది. భారమేదో దిగిపోయినట్టుగా ఉంది. బడి ఇనుపగేటు మూసి కన్నీళ్లు తుడుచుకుంటూ బయటకొచ్చేసింది. కాసేపు ఆలోచించింది. రామాలయం వీధి వైపుకి అడుగులు పడుతున్నాయి. మళ్ళీ అక్కడికే వెళుతోంది. దూరం నుంచి చూస్తున్న వాళ్ళు మళ్లీ నరసింహప్పకు సెకండ్ కోటా ఇవ్వడానికి వస్తోందని గుసగుసలాడుకుంటున్నారు. గుడికి అటువైపు కార్యక్రమం సంబరంగా జరుగుతోంది. అక్కడికి చేరుకుంది తులసమ్మ. గజ్జల కోసం కళ్ళు వెతుకుతున్నాయి. మురికి కాలువ సమీపంలో పడిన ఒకదాన్ని, కంపచెట్ల వద్ద పడిన మరొకదాన్ని చేతుల్లోకి తీసుకుంది. ఇది గజ్జెల పిల్లోడి కథ. అయితే ఇది కేవలం గజ్జెల పిల్లోడి కథే కాదు. ఆ పిల్లాడిని ఎలా అయినా చదివించి ప్రయోజకుణ్ణి చేయాలనుకున్న ఓ తల్లి కథ, కుటుంబాన్ని పోషించేందుకు తన వంతు సాయం చేయాలనే ఆలోచన కలిగిన ఒక స్త్రీమూర్తి కథ కూడా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.